శాసనసభ్యులు శ్రీ వంశకృష్ణ శ్రీనివాస్ గారు నాయకత్వంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఆరు ఒకటి అభివృద్ధి పదంలోకి నడుస్తుంది ఈరోజు నిజంగానే మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం ఈ కూటమి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే గత ప్రభుత్వంలో మేము వీధులు తిరగాలంటే విపరీతమైన మమ్మల్ని తిట్టుకుంటూ చాలా హింసగా అంటే మేము మేమే తిరగడానికి కూడా చాలా ఇబ్బందులు వాళ్ళం గురయ్యే వాళ్ళం అలాంటి స్థితి నుంచి ఈరోజు ప్రతి వీధి నుంచి ఈ చివర స్టార్టింగ్ మంతవర వీధి నుంచి శంకరూపాయటి వరకు కూడా ప్రతి వీధిలో ఉన్న డ్రైన్స్ కానీ యూజీడీ లైన్స్ కానీ రోడ్స్ అయితేనేమి కాలువలు అయితేనేమి మొత్తం కూడా సమూలంగా మార్చడం జరిగింది గత మార్చి నుంచి మేము తీసుకుంటే దాదాపు ఇది మూడో శంకుస్థాపన పనులు ప్రారంభించడం జరుగుతుంది శంకుస్థాపన చేయడమే కాకుండా పనులు కూడా ప్రారంభం ఇదే రోజు చేయడం జరిగింది అది కేవలం మా గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా గౌరవ గారి నాయకత్వంలో మేము బలంగా ముందుకెళ్తున్నాము ఈరోజు దాదాపు తొంభై లక్షల పైచీలకు రూపాయలతోటి ఇవాళ ఓన్లీ డ్రైన్స్ ఓన్లీ రోడ్లు రోడ్లు మాత్రమే తొంభై లక్షల రూపాయలు ఇవాళ పనులు ప్రారంభించడం జరిగింది మా గౌరవ శాసనసభ్యులు మేయర్ గారి నాయకత్వంలో ఇదే విధంగా మరిన్ని రోజులు రాబోయే రోజులు కూడా ఇంకా ముప్పై ఆరు వార్డు అభివృద్ధి పదవులకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా మా అన్న ఈవేళ ముప్పై ఆరో వార్డులో శంకుస్థాపనకి పాల్గొనడం నేను కూడా ఆయనతో పాల్గొనడం ఇది అదృష్టంగా భావిస్తాం ఎందుకంటే ప్రజాసేవ చేయనందుకు కూడా అదృష్టం ఉండాలి దాంట్లో భాగంగా అభివృద్ధి మా జయం వంశీ గారు కానీ మేము కానీ కార్పొరేట్ గారి ఈవేళ కార్పొరేట్ చెప్పారు గతంలో ఆ పార్టీని అనుభించారు ఇప్పుడు మా పార్టీని అనిపిస్తాను పార్టీ అనేది కాకుండా నాయకత్వంలో ఏదైతే జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకత్వంతో ఈ విశాఖపట్నంలో అభివృద్ధి కోసం ప్రతిరోజు కష్టపడుతూ పనిచేస్తూ మా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వానికి లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాకు ఇచ్చిన సూచనలు కానీ విశాఖపట్నం మట్టి రోడ్డు లేకుండా చెయ్యాలని ప్రధానంగా ఉంది దాన్ని ఈరోజు నేను కూడా కొన్ని ఏరియాలో చూస్తే బాధగా ఉంది వాస్తవం చెప్పుకోవాలి ఏదైతే స్టేడియం ఏరియాలో ఆ షాపులు కానీ అవి కానీ చూస్తే ఇప్పుడు జోనల్ కమిషనర్ గారితో మాట్లాడడం ఇక్కడ ఏదైతే ఒక చరిత్ర ఉన్న కళ్యాణ మండపాలు ఉన్నాయి అంటే మండపం అనుకోవచ్చు లేకపోతే అప్పుల్లో కౌన్సిలర్లు కానీ ఇవన్నీ ఒక చరిత్ర ఉన్నాయి వాటిలో కూడా అన్నగారు ఒకసారి కూర్చొని నేను కూర్చొని దీంట్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవన్నీ రిపేర్ చేయాలని అన్నగారిని కోర్చు పూర్ణ మార్కెట్ కూడా రీమాడల్ చేయాలి అందుకైతే ఒక మార్కెట్ని ఖాళీ చేసి మార్కెట్ని పంపించిన పూర్ణ మార్కెట్ని అనేది మూడు ఫ్లోర్లు వేసి ఏదైతే అందుబాటులో తెచ్చే బాధ్యత అన్నగారు స్పీడ్గా తీసుకుంటే ఒక నెల నెల పదిహేను రోజులు మేము కూడా కోవర్కే కొట్ట చెంది మొత్తం దానికి కంపల్సరీగా అంతకంటే ఫ్రూట్ మార్కెట్ తాత్కాలికంగా బ్రేక్ చేసి దాంట్లో పూర్ణ మార్కెట్కి వెళ్ళింది పూర్ణ మార్కెట్ ఇచ్చేది ఎందుకంటే రైతుకి అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రైతులు నేను పుట్టక ముందే పూర్ణ మార్కెట్ అనేది ఏర్పడ్డాం ఆ మార్కెట్ని కూడా అభివృద్ధి చేసే బాధ్యత మా ఇద్దరిలో కంపల్సరీగా ఉంది దాంట్లో భాగస్వామిగా తొందరలోనే ఇప్పుడు అన్న ఒక నెలలో మనం కొడదాం కవర్కే అన్నాడు కంపల్సరీగా ఏదైనప్పటికీ కార్పొరేషన్ అయినా ముందు స్టార్ట్ చేసి దాన్ని అభివృద్ధికి తీసుకురానందుకు కానీ కొన్ని గండ మండపాలు ఉన్నాయి ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంటే అవి రిపేర్లు అయిపోతాయి అటువంటివి కూడా పట్టించుకోకుండా పక్కదవులు ఉన్నాయి దాన్ని అన్నట్లు కూడా అభివృద్ధి చేస్తాం ఏదైనా ప్రజలకు సేవ కోసమే మేము ముందుంటామని మీ ద్వారాగా తెలియజేస్తూ ఇంకా మా కార్పొరేట్ గారు కోరినట్టు వార్డ్లో ఉన్నీ చేసే బాధ్యత మాకు ఉంది చేయించుకునే బాధ్యత వాళ్ళకు ఉండాలి దాంట్లో భాగస్వామి ప్రజలు కూడా అవ్వాలని అందరినీ కోరుతున్నారు చెప్తాను సిసి రోడ్లకి ఇవాళ మా మేయర్ గారు మా అన్న పేళ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథిగా ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఈ వార్డు అభివృద్ధిలో కూటమి నాయకులు అందరూ కూడా పాల్పంచుకొని రానున్న రోజుల్లో ఈ వార్డుని రూపురేఖలు మార్చడానికి శక్తివంశం లేకుండా కార్పొరేటర్ కార్పొరేటర్ గారితో పాటు నేను మా మేయర్ గారు కూడా కృషి చేస్తాం స్థానిక కూటమి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం కూటమి ఆధ్వర్యంలో ఎలా అభివృద్ధి జరుగుతుంది ఇప్పుడే మా మేయర్ గారు చెప్పారు ముఖ్యంగా మా నియోజకవర్గానికి మేయర్ గారు చాలా సహరిస్తున్నందుకు ప్రత్యేకంగా మేయర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఒక స్టేడియం షాపుల దగ్గర నుంచి జనతా బజార్ కానీ అలాగే ఎస్ఎల్ కెనాల్ కానీ అలాగే పొట్టి శ్రీరాములో కళ్యాణ మండపం కానీ అలాగే కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ అలాగే నెహ్రూ బజార్ కానీ పూర్ణ మార్కెట్ కానీ ఇలాగ మేజర్ వర్క్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి కూడా టేకప్ చేయడం జరిగింది మొన్న సెంట్రల్ నుంచి ఏదో ఒక పన్ను ఉందని చెప్తే సుమారు డెబ్బై కోట్లు ఇవాళ అతి త్వరలోనే శాంక్షన్ తీసుకొచ్చి కమిషనర్ గారికి ఆ బాధ్యతలో ఉన్నారు ఆ పనులు కూడా ఉన్నారు ఆ డెబ్బై కోట్లతో పూర్ణ మార్కెట్ రూపురేఖలు మార్చబోతూ ఉన్నాం అలాగే ఆల్రెడీ మేమందరం కూడా విజిట్ చేయడం జరిగింది నెహ్రూ బజార్ కూడా పూర్తిగా రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి ఎక్కడైతే మేజర్ వర్క్లు ఉన్నాయో అవన్నింటినీ కూడా మేజర్గా ఆధ్వర్యంలో అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం ఆల్రెడీ రోడ్లు చూశారు మీరు ప్రస్తుతం ప్రతి సందుకొందుగా ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు అద్భుతంగా వేయడం జరుగుతూ ఉంది కొన్ని కమ్యూనిటీ హాల్స్ అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి మేజర్గా ఉన్నటువంటి కొన్ని వర్క్లు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేసి విశాఖపట్నం రూపురేఖల మార్త కేజీహెచ్ కానీ ఇటు విక్టోరియా హాస్పిటల్ కానీ అలాగే గతంలో పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ అలాగే సబ్ ఇనిస్టర్ ఆఫీస్ రెండు కూడా ఒకే చోటకి తెమ్మని చెప్పేసి మొన్న ఆల్రెడీ మినిస్టర్ గారు కావడం జరిగింది అది కూడా అతి అతి త్వరలోనే టెండర్లు పిలుస్తాం ఆల్రెడీ కరెంటర్ ఆఫీస్ దగ్గర ఒక లేడీస్ హాస్టల్ కూడా ఆరు కోట్లతో కేటాయించడం జరిగింది సో రానున్న రోజుల్లో సుమారు ఈ నియోజకవర్గంలోనే వెయ్యి కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం రూపురేఖలు మార్చి మరి ఓల్డ్ టౌన్ నుంచి మళ్ళీ అటు వెళ్ళే పరిస్థితి లేకుండా అటు వెళ్ళిన వాళ్ళు ఎన్నికి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది తప్ప ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రాంతంలో కూటమి నాయకులు అందరినీ కలుపుకొని ముఖ్యంగా మా మేయర్ గారు బాగా సహరిస్తున్నారని ఆయన ప్రత్యేకంగా దాని ఆయన సహరిస్తే ఈ రూపురేఖలు మారిపోతాయి విశాఖపట్నం ఓల్డ్ సిటీవి సో గ్రౌండ్ డ్రైనేజ్ కానీ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి అవన్నీ కూడా మేయర్ గారు దృష్టికి తీసుకెళ్ళి అన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ కూడా గతంలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నాం ఒక్క మేము చెప్పిన హామీ ఒక్కటి కంప్లీట్ అయినా కూడా వెళ్ళి ఓటు అడగడం అనుకో అదే మాట నిలబడతాం